Hello hi friends, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత work from home jobs గురించి ఇదివరకైతే గతంలో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి సర్వే అయితే చేయడం అయితే జరిగింది. చాలామంది ఇంట్రెస్ట్ ఉంది, కొంతమంది అయితే ఇంట్రెస్ట్ లేదు, మాకు ఈ యొక్క జాబ్స్ వద్దని చెప్పి అప్పట్లో ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఈ యొక్క జాబ్స్ గురించి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే గతంలో సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చి మీకు ఈ యొక్క ఇంటి దగ్గర ఉండి ఈ యొక్క జాబ్ చేసుకోవడానికి వర్క్ ఫ్రమ్ హోమ్స్ యొక్క జాబ్స్కి మీరు ఇంట్రెస్ట్ అంటే అవునని చెప్తే వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ యొక్క ఆ ఫోన్లో అయితే ఎస్ అని చేయడం, లేకపోతే వద్దని చెప్తే వద్దని చెప్పడం, ఈ రకంగా జరిగింది. అయితే ఇప్పుడు ఈ మరలా సర్వే అనేది మళ్ళీ చేయడం అయితే జరుగుతుంది. అంటే గతంలో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్స్కి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ మేము ఒక ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి ఈ యొక్క ఫైనల్ సర్వే అనేది వాళ్ళైతే మళ్ళీ చేయడం అయితే జరుగుతుంది. గతంలో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్కి సంబంధించి ఇంట్రెస్ట్ అని చెప్తే ఈ మీ యొక్క సచివాలయంలో అంటే మీరు ఎక్కడైతే ఉంటారో, మీరు ఎక్కడ ఏ సచివాలయం పరిధిలో అయితే ఉంటారో ఆ సచివాలయం పరిధికి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ యొక్క లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క లిస్టుకి సంబంధించి సచివాలయం సిబ్బంది మీ దగ్గరికి రా వస్తుంటారు. సో మీది మిమ్మల్ని సంప్రదిస్తారు. సంప్రదించినప్పుడు వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ అడగడం అయితే జరుగుతుంది. అంటే మీ యొక్క ఈ జాబ్స్కి మీరు ఇంట్రెస్ట్ ఉంది కదా, సో మీ డాక్యుమెంట్స్ ఏంటి, మీ క్యాస్ట్ ఏంటి, అదేవిధంగా మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్, అదేవిధంగా మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా వారైతే ఒక అప్లికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు ఏదైతే అడుగుతారో పర్సనల్ ఫోటో అడగొచ్చు, లేకపోతే మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అడగొచ్చు, లేదా ఆధార్ కార్డు అడగొచ్చు. సో ఈ విధంగా వాళ్ళు అన్నీ కూడా మీ యొక్క ఇంటి దగ్గరకు వచ్చి మీ యొక్క మీ యొక్క చదువుకున్న సర్టిఫికేట్స్ ఏ అయితే ఉన్నాయో, మీరు టెన్త్ చదవచ్చు, కొంతమంది ఇంటర్మీడియట్ వరకు చదవచ్చు, అదేవిధంగా డిగ్రీ, బీటెక్. సో ఈ విధంగా చదివిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వీళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ ఉండి ఇంటి దగ్గర ఉండి జాబ్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం కోసం ఈ సర్వే అయితే చేయడం అయితే జరుగుతుంది. గతంలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పిన వాళ్ళు సో వాళ్ళందరి దగ్గర కూడా రావడం అయితే జరుగుతుంది. సో వచ్చి మీ యొక్క సర్టిఫికేట్స్, అదేవిధంగా మీ యొక్క మీ ఎక్కడి వరకు చదివారో, సో మీ క్యాస్ట్, అదేవిధంగా మీ యొక్క ఫోటో, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా వాళ్ళు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు అప్లోడ్ చేసేటప్పుడు ఏమి అడగకపోతే వాళ్ళైతే మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేది తీసుకొని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా సచివాలయం పరిధిలోకి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందని చెప్పి ఆ గతంలో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్కి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ అని ఇచ్చారో వాళ్ళకైతే వాళ్ళు సచివాలయం సిబ్బంది అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు రాకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీరు మీరే మీ సచివాలయం దగ్గరలోకి వెళ్ళండి. ఇప్పుడు కొంతమంది డౌట్ ఏంటంటే మేము గతంలో ఇంట్రెస్ట్ లేదని చెప్పాము, ఇప్పుడు మేము ఇంట్రెస్ట్ ఉందని చెప్పి మళ్ళీ మేము సర్వే చేసుకోవాలంటే ఆ సర్వే కూడా చేసుకోవచ్చు. సచివాలయం సిబ్బందిని ఒకసారి సంప్రదించండి.
సచివాలయం సిబ్బంది మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరైతే సర్వే ఇంట్రెస్ట్ అంటే వాళ్ళైతే ఇంట్రెస్ట్ అని చెప్పి చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సచివాలయాలకి ఆ లిస్ట్ అనేది కూడా రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అదేవిధంగా ఇంజనీరింగ్, టెన్త్ క్లాసు, ఇంటర్ ఈ విధంగా ఎవరైతే చదివారో మీ అందరికీ కూడా మీ యొక్క ఆ టెన్త్ లోపు ఉన్నటువంటి జాబ్స్ ఏవైతే ఉంటాయో, ఇంటర్మీడియట్ వరకు ఉన్న జాబ్స్ ఏవైతే ఉంటాయో, అదేవిధంగా డిగ్రీకి సంబంధించి ఏ జాబ్స్ ఉంటాయో ఇవన్నీ కూడా జాబ్ చార్ట్ అనేది వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఎక్కడి వరకు ఉందో, సో మీరు ఒక ఇంటర్మీడియట్ చదివితే మీకు సంబంధించిన ట్రైనింగ్, అదేవిధంగా మీరు డిగ్రీ చదివితే డిగ్రీ సంబంధించిన ట్రైనింగ్, ఇవన్నీ కూడా తొందరలోనే వెల్లడించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎంతమంది అయితే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్కి సంబంధించి చేయాలని ఇంట్రెస్ట్ ఉందో ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని, ఫైనల్ లిస్ట్ అవుట్ అనేది వాళ్ళు చేసుకొని తర్వాత దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా పరిశీలించి మీ యొక్క మండల కేంద్రంలో ఎక్కడైతే ఉందో అక్కడ మీకైతే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంటర్మీడియట్, డిగ్రీ ఈ విధంగా ఏదైతే ఉందో దానికి సంబంధించి ట్రైనింగ్ అనేది ఇచ్చి మీకైతే ఈ అవకాశం అనేది వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఇంటి దగ్గర నుండి జాబ్ చేసుకోవడానికి అవకాశం అయితే వాళ్ళైతే కల్పించడం అయితే జరుగుతుంది. సో ఫర్దర్గా స్టెప్ ఫైనల్గా ఇవన్నీ కూడా ఒకటి దానికి ఒకటి ఇవన్నీ కూడా రెక్టిఫై చేసుకుని వాళ్ళనేది ఫస్ట్ జనాల్ని ఐడెంటిఫై చేసి తర్వాత ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మీ మండల కేంద్రం కానీ లేదంటే డిస్ట్రిక్ట్ కేంద్రంలో కానీ మీ యొక్క ఎంతమంది అయితే వచ్చారో మండల వైజ్ లేదా ఈ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వైజ్ ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు నోట్అవుట్ చేసుకుని దాని తర్వాత ఈ యొక్క ట్రైనింగ్ ప్రాసెస్ అనేది కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇది ఫైనల్గా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఈ గతంలో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్కి సంబంధించి అప్లికే వాళ్ళు సచివాలయం సిబ్బందికి ఇంట్రెస్ట్ ఉందని తెలియజేశారో వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ అవుతారు. సో తర్వాత మీ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఎవరైనా చేసుకోకపోయినా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్స్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారు షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.